Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం ధాబా స్టైల్లో పాలక్ పన్నీర్ చేస్తున్నాను అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా చాలా టేస్టీగా, అంటే మనకి యాజ్ it ఈజ్గా మనకి ధాబాలో ఎలా దొరుకుతుందో, యాక్చువల్గా ఇది నార్త్ ఇండియన్ డిష్ అండి. అలానే వాళ్ళు నార్త్ ఇండియాలో వాళ్ళు ఎలా అయితే చేస్తారో అలాగే ధాబా స్టైల్లో యాజ్ it ఈజ్గా రెసిపీ నేను చేసి చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు యాజ్ it is recipe అనేది మీకు వస్తుందన్నమాట. సో దీన్ని చాలా చాలా సింపుల్ వేలో చేసి చూపిస్తానండి, చూడండి. ఫస్ట్ మనం పాలకూర పాలకూరని తీసుకొని ఒక నేను ఒక మూడు కట్టలు తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కొని ఇలా ఎక్కువ కొంచెం ముదురు ఆకుందనుకోండి దాన్ని తొడాలు తీసేయండి. లేత ఆకుంటే కనుక తొడలు పెట్టేయండి. తీసిన తీసి అసలు యాక్చువల్గా అయితే తీసేస్తారు. నేనేంటంటే ముదిరి ఉన్నవి తీసేసి లేతగా ఉన్న కాడలు పెట్టానండి. తీ మంచిగా శుభ్రంగా కడుక్కొని ఇలా కాడలు మొత్తం ముదురు కాడలు తీసేసి ఒక పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత నేను ఒక సైడు నీళ్లు బాయిల్కి పెట్టుకున్నాను. ఎందుకంటే మనం ఈ పాలకూరని బ్లాంచ్ చేయాలి. బ్లాంచ్ చేయటం వల్ల మనకి కొంచెం కుక్ అవుతుంది, అలాగే మనం ప్యూరీ చేసుకోవాలి కాబట్టి ప్యూరీ కన్సిస్టెన్సీ వస్తుంది, అలాగే మనకి కలర్ అనేది చేంజ్ అవ్వదన్నమాట. సో ఇలా మనం పాలకూర మొత్తాన్ని వేడి నీటిలో బాయిల్ అవుతున్న వాటర్లో వేసేసి మొత్తం ఒకసారి బాగా డిప్ చేయాలి. లోపల లోపలికి డిప్ చేసేసి మళ్ళీ ఒక ఇది మొత్తం లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్క ఉడకండి, just one to one and half minute వరకు మనం ఉడికించి ఒక బాయిల్ వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసేయాలి. బంద్ చేస్తే మనకి హ్యాపీగా బ్లాంచ్ అయిపోతుంది. అంతవరకు ఎనఫ్ అనమాట, అంతకంటే ఎక్కువగా ఉడికించకూడదు. సో చూడండి, ఇలా ఒక ఉడికొచ్చింది కదా. ఇప్పుడు నేను దీన్ని తీసి వేరొక స్టెయినర్లో అంటే చిల్ల గిన్నెలో వేసి మొత్తం నీళ్ళన్నీ స్టెయిన్ చేస్తున్నానండి. సో ఇలా మొత్తాన్ని మనం చూడండి, త్రీ బంచెస్ మూడు కట్టలు తీసుకున్న ఎంత అయిందో పాలకూర. సో ఆకుకూరలు అనేవి ఉడికిన తర్వాత చాలా చిన్న కొంచెం అయిపోతాయి అన్నమాట. అందుకని కానీ మళ్ళీ ప్యూరీ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మన కన్సిస్టెన్సీ కరెక్ట్గా అయిపోతుంది. సో ఇట్లా మనం దాన్ని కొంచెం చల్లారటానికి పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఎనిమిది నుంచి తొమ్మిది పది, అది మీ రుచికి సరిపడా. కేవలం పచ్చిమిరపకాయతోనే మనకి ఘాట్ అనేది రావాలండి, ఎండు కారం వెయ్యమన్నమాట దీంట్లో. పచ్చిమిరపకాయలు మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి. నేను ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వేసాను. ఆ తర్వాత మనం బ్లాంచ్ చేసి చల్లార్చుకున్న పాలకూర ఉంది కదండి, అది అంటే కిందది కొంచెం పొగలు వస్తుంది, యాక్చువల్గా అయితే చల్లారిపోయింది అనమాట. సో ఇలా మొత్తం మనం వేసేసుకొని ఒక టీ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసి చక్కగా కావాలనుకుంటే కొన్ని నీళ్లు కూడా పోసేసి మనం మెత్తటి పేస్ట్, ఫైన్ పేస్ట్ చేయాలండి. చేసేసి ఇలా పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, కలర్ కూడా అసలు ఏం చేంజ్ అవ్వకుండా చాలా చాలా కలర్ఫుల్గా ఉంది. సో ఒక కడాయి పెట్టుకొని మనం దేంట్లో అయితే మనం పాలక్ పన్నీర్ చేయాలనుకుంటున్నామో ఆ కడాయి పెట్టేసుకొని కసూరి మేతి ఒక గుప్పెడు తీసుకొని ఫస్ట్ దాన్ని ఫ్రై చేసుకోండి. డ్రై రోస్ట్ చేసుకోవాలండి. అలా చేయటం వల్ల మనకి కసూరి మేతి అనేది పౌడర్ బాగా అవుతుంది. సో దీన్ని మంచిగా కొంచెం రోస్ట్, దాన్ని అరోమా స్టార్ట్ అయినంత వరకు వేయించుకొని ఆ తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది యాక్చువల్గా లాస్ట్లో యూజ్ అవుతుంది, కాకపోతే పెనాన్ని ఫస్టే వేడిగా ఉంటుంది కాబట్టి డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ బటర్, రెండు వేయాలండి. రెండు వేస్తేనే మనకి ఇది టేస్ట్ అన్నమాట. ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. వేసుకొని ఈ బటర్ మొత్తం కరిగేంత వరకు వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత ఇలా బటర్ మొత్తం కరిగిన తర్వాత మనం దాంట్లోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత అది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి చాలా సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఒక మూడు తీసుకున్నాను నేను. చాలా సన్నగా కట్ చేసి బాగా ఇది రెడ్ కలర్ వచ్చేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేస్తేనే మనకి ఎక్కడ కూడా అంత ఆ ప్యూరీతో పాటు కలిసిపోయి మెల్ట్ అయిపోతుంది. కొంచెం మనం అలా ఫ్రై చేయలేదనుకోండి అక్కడక్కడ ఉల్లిపాయలు తగులుతూ మనకి అంత బాగా అనిపించదు అనమాట. సో అందుకని మొత్తం బాగా మంచిగా ఫ్రై అయిపోవాలి. అయిపోయినప్పుడే మనకి ఆ ప్యూరీలో మెల్ట్ అయిపోతుంది అనమాట ఈ ఆనియన్స్ అనేవి. సో ఇలా మొత్తం బాగా మంచిగా కొంచెం రెడిష్ కలర్ వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ప్యూరీ చేసుకున్న పాలక్ ప్యూరీ ఉంది కదండి, పాలకూరది, ఆ ప్యూరీ మొత్తం దీంట్లో వేసేసి అది ఆల్రెడీ సగం బా ఉడికింది అంటే ఇంకొంచెం పచ్చివాసన అనేది వస్తుందన్నమాట. సో దీనికి ఇంకొకటి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కాబట్టి అది కూడా పచ్చివాసన పోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, అంతేనండి. అంతకు మించి వేరే ఏమి వేయరు అనమాట దీంట్లో. చాలా సింపుల్, ఎప్పుడు మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే, ఎప్పుడు మనం కూరల్లో వాడే ఇంగ్రీడియంట్సే అనమాట, ఎక్కువ ఏమి వేరు. సో ఇలా వేసిన తర్వాత మొత్తం ఆ పచ్చి వాసన పో పోయింది అంటే ఆయిల్ ఎప్పుడైతే పైకి తేలుతుందో అప్పుడు వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. అలా పైకి వచ్చింది అంటే కంప్లీట్గా పచ్చి వాసన అంతా పోయి చాలా పర్ఫెక్ట్గా మన ప్యూరీ అనేది రెడీ అయిపోయింది. సో ఇలా ఒక్కసారి మొత్తం బాగా కలుపుకొని ఒక యాభై గ్రాముల వరకు ఫ్రెష్ క్రీమ్, మీరు ఫ్రెష్ క్రీమ్ కావాలనుకుంటే ఫ్రెష్ క్రీమ్ వేయండి. నేను పాల మీద మీగడ నేను తీస్తానండి, ఆ మీగడని చక్కగా బీట్ చేసుకొని నేను వేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ క్రీమ్ వేయటం వల్ల, ఈ మీగడ వేయటం వల్ల చాలా బాగుంటుంది అనమాట. సో మీగడ వేసినా కూడా చూసారా దాని కలర్ అసలు చాలా అల్టిమేట్గా ఉంది, చాలా టెంప్టింగ్గా ఉందన్నమాట. సో ఇలా ఒక్కసారి మొత్తం క్రీమ్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక హాఫ్ కిలో పన్నీర్ తీసుకున్నానండి. ఇలా కొంచెం పెద్దది కాకుండా చిన్నవి కాకుండా కొంచెం మీడియం సైజు పీసెస్ కట్ చేసుకొని మొత్తం ఒకసారి వేసి, పన్నీర్ వేసిన తర్వాత ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక one or two minutes just లో ఫ్లేమ్లో పెట్టేస్తే అయిపోతుంది. అంటే ఇది కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఉడికి మూత పెట్టేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుంటే వన్ ఆర్ టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకొకటి ఏంటంటే మనం పన్నీర్ అనేది ప్రోటీన్ ఫుడ్, పాలకూర కూడా మంచిదే. సో రెండు కూడా మంచి కాంబినేషన్, మంచి హెల్దీ ఫుడ్. ఆ తర్వాత మనం లాస్ట్లో కసూరి మేతి ఇంకొక వన్ మినిట్లో దింపుతాం అనగా కసూరి మేతిని ఇట్లా మనం డ్రై రోస్ట్ చేసుకున్నాం కదండి, దాన్ని మొత్తాన్ని పౌడర్ చేసుకొని ఇలా పైనుంచి ఒకసారి మొత్తం వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఆయిల్ పైకి వచ్చినంత వరకు మనం వెయిట్ చేయాలి. సో చూడండి, కసూరి మేతి కూడా వేసి కలిపేస్తున్నాను నేను. మొత్తం కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. సో చూడండి, ఇలా మొత్తం మిక్స్ చేసేసి వెయిట్ చేస్తే మనకి ఆయిల్ అనేది చూడండి ఇట్లా పైకి వచ్చేస్తుంది. ఆ మీగడలో ఉన్న ఆయిల్, ఆ తర్వాత బటరు అదంతా వేసాం కదా, సో ఇట్లా మనకు ఆయిల్లా వస్తూ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మనం పుల్కాస్తో, చపాతీస్తో, నాన్స్తో, తర్వాత పరాఠాలతో చాలా అల్టిమేట్ కాంబినేషన్ అనమాట. ఆ తర్వాత మనం బగారా రైస్, ఫ్లేవర్డ్ రైస్లతో కూడా చాలా చాలా బాగుంటుందండి. సో చూడండి, నేను ఆల్రెడీ పరాటాలు కూడా చేసి పెట్టుకున్నాను. దీనికి కాంబినేషన్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, మనకి ఎక్కడ కూడా దొరికే ఇంగ్రీడియంట్స్. సో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కంపల్సరీగా కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే దా మనం ఎక్కడి నుంచైనా బయట నుంచి తెప్పించుకుంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. అలా కాకుండా ఇంట్లో చేసుకుంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోతుంది. So like, share and subscribe. Thanks for watching.